రుద్రాణి చేతుల మీదుగా కళ్యాణ్ అప్పు పెళ్లి జరిగేలా చేసిన కావ్య షాక్లో ధాన్యలక్ష్మి రాహుల్ అనామిక ఆనందంలో రాజ్ అపర్ణ కనకం. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి చేతుల మీదుగా కళ్యాణ్ అప్పుల పెళ్లి కావ్య జరిపించడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అప్పు బాధపడ్డం, అది స్వప్న చూడడం, వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేయడం, ఇదంతా కూడా రాజ్ చూస్తాడు. వీళ్ళ మనసులోని ప్రేమలు వీళ్ళ బయట పెట్టరు. నేనో ఏదో రకంగా చేసి మా తమ్ముణ్ణి అప్పుని కలపాలి అని చెప్పి కళ్యాణ్కి ఫోన్ చేయకుండా రాజ్ అయితే నేరుగా పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తాడు. పెళ్లి కొడుకుతో మాట్లాడిన తర్వాత పెళ్లి కొడుకు అయితే అప్పు కళ్యాణ్ మధ్య ఎలాంటి సంబంధం లేదని, అప్పుకి పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని, నేను తనతో మాట్లాడానని చెప్తాడు. ఏంటి పిచ్చి అప్పు ఎలా చేసింది, వీళ్ళిద్దరినీ కలుపుదామని నేను తాపత్రయపడుతుంటే అప్పు ఏంటి పెళ్లి కొడుకుతోనే నాకు నువ్వంటే ఇష్టం, ఈ పెళ్లి ఇష్టమే అని చెప్తుంది అని చెప్పి ఇంకా రాజ్ అనుకుంటూ ఉండగా అప్పుడే కావ్య అయితే వస్తుంది. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? పెళ్లి జరిపించడానికి కాదా మీరు వస్తా, పెళ్లి ఆపడానికి వచ్చారా అని చెప్పాను. కానీ అవును, నేను పెళ్లి ఆపడానికే వచ్చాను, నా తమ్ముడికి నీ చెల్లెలికి పెళ్లి జరగాలనే వచ్చాను అని చెప్పనేసరికి అది ఎప్పటికీ జరగదు. అయినా కవిగారు మా చెల్లిని ప్రేమించడం లేదు అని చెప్తే మీకు అర్థం కాదా? అయినా మా చెల్లి కూడా అన్నీ మర్చిపోయి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంది. మీరిప్పుడు ఎవరి మనసులు మార్చి పెళ్లి చేయడానికి మాత్రం ప్రయత్నించకండి అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి నువ్వు నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నా ప్రయత్నాలు నేను చేస్తాను, కళ్యాణి అప్పులు పెళ్లి మాత్రమే నేను జరిపిస్తానంటూ రాజు చెప్తాడు. ఇంకా అక్కడ అలా గొడవ జరిగిపోయిన తర్వాత రాజు అయితే బయటకు వచ్చేసి ఇంకా అప్పుతో మాట్లాడుతున్నాను అనుకుని కావ్య వినిపిండేటట్టుగా మాట్లాడేసరికి కావ్య అయితే నేనే తనే అప్పు అన్నట్టుగా సమాధానం చెప్తుంది. ఇంకా తనే కారు ఎక్కడంతో కావ్యే అప్పుయే తనతో పాటు వచ్చేస్తుందన్న భావనతో రాజ్ అయితే గబగబా వెళ్తూ ఉండగా ప్రకాశం అయితే ఆపుతాడు. ఇంకా ఆ గొడవలో వెనక ఉన్నది కావ్య అన్న విషయం రాజ్ తెలుసుకుని, ఏంటి కళావతి ఏంటిదంతా, నువ్వు రావడం ఏంటని చెప్పాను. కానీ మా చెల్లి మాటలు విన్నదనుకుంటున్నారా? లేదు, అక్కడ గదిలో ఉండి సమాధానం చెప్పింది నేను, మీరు ఎలాంటి వేషాలు వేస్తారనే నేనే వచ్చి కారులో కూర్చున్నాను అని చెప్పనేసరికి ఇదంతా మోసం, నేను వాళ్ళిద్దరి పెళ్లి జరిగేలా చేస్తానని చెప్పాను. కానీ ఇంకా ఈ పెళ్లి జరుగుతూ ఉండగా రుద్రాణి అయితే అంతా తెలివిగానే చేస్తుంది, కానీ ఒక తింగర పని అయితే చేస్తుంది. ఏంటంటే పెళ్లి కొడుక్కే ఫోన్ చేసి పెళ్లి కూతురు మంచిది కాదని, నేను ఆ ఇంట్లో పని మనిషినని కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా గదిలో కూర్చుని చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇంట్లో వాళ్ళు ఎలాంటి అభ్యంతరం చెప్పరని పెళ్లి కొడుక్కి ఫోన్ చేసి చెప్పేసరికి పెళ్లి కొడుకు మీరు చెప్పేది నిజమని చెప్పాను. కానీ ఎవరింట్లో అయినా విషయాలు బయటకు తెలియాలి అంటే పని మనుషుల ద్వారానే తెలుస్తుంది అంటారు కదా, అందుకే చెప్తున్నాను, మీ మంచి కోసమే చెప్తున్నాను, వాళ్ళ ఇంట్లో నేను పని మనిషిగా పనిచేస్తాను అంటూ ఇంకా రుద్రాణి చెప్పేసరికి పెళ్లి కొడుకు ఆ మాట నమ్మి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటూ ఇంకా పెళ్లి కొడుకు బయటికి రానని గదిలోనే కూర్చుంటాడు. ఏంటి మీరు రావట్లేదు, అక్కడ ముహూర్తానికి సమయం అవుతుందని చెప్పి రమ్మని చెప్పారు కదా అని చెప్పనేసరికి ఇంకెంత నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదండి, కళ్యాణ్కి అప్పుకి మధ్య సంబంధం ఉందని మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ నేను నమ్మలేదు. కానీ ఇంటి పని మనుషులే ఫోన్ చేసి మరీ చెప్పారు అంటే అది ఖచ్చితంగా నిజమై ఉంటుంది. నేను అప్పుని పెళ్లి చేసుకోలేను, నా వల్ల కాదు అని చెప్పి ఇంకా ఇప్పుడు ఏమంటారు, మా చెల్లిని పెళ్లి చేసుకోను అంటారా అని చెప్పాను. కానీ అవును పెళ్లి చేసుకోను అని చెప్పనేసరికి మరి ఆ విషయం మీరు ముందే చెప్పాలి కానీ ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు చేసుకోనని చెప్పడం ఏంటి అంటూ ఇంకా కావ్య అడిగేసరికి నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పాను. కానీ మీకు మూడు ముళ్ళు వేయకముందు తెలిసింది, ఒకవేళ మూడు ముళ్ళు వేసిన తర్వాత తెలిస్తే అప్పుడేం చేస్తారు, అలాగే నా చెల్లెల్ని పెళ్లి పీటల మీదే వదిలేసి వెళ్ళిపోతారా అని చెప్పాను. కానీ ఆ వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పి ఆవేశంలో పెళ్లి కొడుకు చెప్తాడు. అలా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వదిలేసి వెళ్ళిపోవడానికి ఇది పెళ్ళి అనుకుంటున్నావా, ఇంకేమైనా అనుకుంటున్నావా? నీ ఇష్టానికి నువ్వు నిర్ణయం తీసుకోవడానికి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు అంటే పెళ్ళి అయ్యేంత వరకు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని అనుకోవాలి, జీవితాంతం కలిసి ఉండాలి. ఇప్పుడు పెళ్లికి ముందే మా చెల్లికి కళ్యాణ్కి సంబంధం ఉందని ఎవరో ఏదో చెప్పారని నువ్వు నమ్మి మా చెల్లి మెళ్ళలో తాళి కట్టనని చెప్తున్నావు. ఒకవేళ మూడు ముళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు చెప్పిన వాళ్ళే అప్పుడు చెప్తే అప్పుడు మా చెల్లెలి పరిస్థితి ఏంటి? అప్పుడు కూడా నా చెల్లెల్ని అలానే వదిలేస్తావా, అప్పుడు ఆలోచించవా అని చెప్పాను. కానీ నేను ఆదర్శ భావాలు ఉన్న వ్యక్తినే, కానీ మరొక అబ్బాయితో ప్రేమ వ్యవహారం చేసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలేను. ఒకవేళ ప్రేమించినా మర్చిపోతే ఏ గొడవ లేదు, కానీ తననే తలుచుకుంటూ ఉంటే నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాలోనే తనను చూసుకుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి? అందుకే నేను ఈ పెళ్లి చేసుకోలేనండి, నన్ను క్షమించండి అంటూ పెళ్లి కొడుకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అపర్ణ వీళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇంకా రుద్రాణి ధాన్యలక్ష్మి ఏంటి రుద్రాణి ఎలా జరిగింది, అసలు ఆ పని మనిషి ఎవరు, ఎవరు ఫోన్ చేసి చెప్పారు అని చెప్పాను. కానీ అయ్యయ్యో నేనే తొందరపాటు నిర్ణయంతో ఫోన్ చేసి చెప్పేశాను, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఇప్పుడు పెళ్లి పీటల మీద ఆగిపోయింది, ఇప్పుడు కనుక కళ్యాణ్ ఇక్కడికి వస్తే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది కదా అని చెప్పాను. కానీ ఏంటి రుద్రాణి గారు ఇప్పుడు మీ కడుపు చల్లబడిందా, మీ కళ్ళు సంతోషంగా ఉన్నాయా అని చెప్పాను. కానీ ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావని చెప్పనేసరికి మీరు అందుకే కదా వచ్చారు, మీరు ఏ పెళ్లికి వచ్చినా కానీ ఆ పెళ్లి సక్రమంగా జరగదు. నా పెళ్లికి వచ్చారు, నా పెళ్లి కూడా సక్రమంగా జరగలేదు. మా అక్క పెళ్లికి వచ్చారు, ఆ పెళ్లి సక్రమంగా జరగలేదు. ఇప్పుడు అప్పు పెళ్లికి వచ్చారు, ఈ పెళ్లి కూడా సక్రమంగా జరగకూడదనే కదా పెళ్లి కొడుక్కి ఫోన్ చేసి మరీ అలా సమాధానం చెప్పారు అని చెప్పనేసరికి, పెళ్లి కొడుక్కి నేను ఫోన్ చేసి చెప్పానని చెప్పాను కానీ ఏ నాకు తెలియదు అనుకుంటున్నారా, మీరు ఫోన్ చేసిన నెంబరు నేను ఫోన్ చేయనా అని చెప్పాను కానీ వెంటనే పెళ్లి కొడుకు దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని డయల్ చేసేసరికి రుద్రాణి దగ్గర ఫోన్ మోగుతూ ఉంటుంది. మరి ఈ నెంబర్ నుంచే కదా నీకు ఫోన్ వచ్చిందని కానీ, అవును ఈ నెంబర్ నుంచే ఫోన్ వచ్చిందని చెప్పనేసరికి అందరూ కూడా రుద్రాణి వంక చూస్తారు. ఏంటి రుద్రాణి నువ్వు చేసిన పిచ్చి పని, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పాను కానీ ఇదంతా ఈవిడ చేసిందా, నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చెప్పనేసరికి వద్దండి, దయచేసి వద్దు, పెళ్లి చేసుకోవద్దు. ఎందుకంటే మీరు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఏదో ఫోన్ చేసి మీకు మామూలుగా చెప్పినప్పుడే పెళ్లి చేసుకోనని పెళ్లి పీటల మించి వెళ్ళిపోవడానికే సిద్ధపడ్డారు అంటే రేపు తాళి కట్టిన తర్వాత కూడా ఇదే పరిస్థితి ఏర్పడదని గ్యారంటీ ఏముంది? అప్పుడు నా చెల్లెలి జీతం ఏమైపోవాలి? అందుకే ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు అమ్మ, ఈ పెళ్లి చెయ్యొద్దమ్మా అని చెప్పాను కానీ ఎంత దూరం వచ్చిన తర్వాత పెళ్లి ఆపేస్తే ఎలాగమ్మా కావ్య అని చెప్పాను కానీ ఏంటి కనకం ఇంకా నీకు అర్థం కావట్లేదా, కావ్య చెప్పేది నిజమే, పెళ్ళి ఇప్పుడు ఆపేస్తే పెళ్లి మాత్రమే ఆగిపోయిందంటారు. రేపు పెళ్ళి అయిన తర్వాత అక్కడికి వెళ్ళాక మన అప్పు కష్టాలు పడితే అప్పుడు జీవితాంతకాలం మనం బాధపడుతూనే ఉండాలి. దాన్ని ప్రేమించిన వాడిని ఇచ్చి పెళ్లి చేయలేక దాని గొంతు కోసినట్టు మనం జీవితాంతకాలం బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉండాలి అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని చెప్పాను కానీ ఏం చేస్తారు, కళ్యాణ్ తోటే పెళ్లి జరిపించాలి అని చెప్పనేసరికి ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే మీ రుద్రాణి గారు చేసిన పనే, మీరు రుద్రాణి గారే కలిసి కదా ఇదంతా ప్లాన్ చేశారు, మా చెల్లెలికి ఎక్కడ పెళ్లి ఆగిపోకుండా జరగాలని మీరు అదంతా ప్లాన్ చేశారు, అటు తిరిగి ఇటు తిరిగి మీ మెడకే చుట్టుకుంది. కళ్యాణ్ ఎక్కడున్నాడు? కళ్యాణే తాళి కట్టాలి. నేను ఎంతసేపు నా భర్త కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తానంటే వద్దు పరువు పోతుంది అని అనుకున్నాను, కానీ అదే కరెక్ట్ అని నాకు ఇప్పుడు అర్థమవుతుందని చెప్పాను. కానీ ఏ కావ్య, నా కొడుకు విషయంలో నువ్వు నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, అయినా నా కొడుక్కి నువ్వు నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం ఏంటి అని చెప్పాను. కానీ ఇంకా రుద్రాణి అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి రుద్రాణి నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి సైలెంట్గా ఉంటావేంటని చెప్పాను. కానీ రుద్రాణి సపోర్ట్ చేస్తుందని మీరెలా అనుకున్నారంటే రుద్రాణి గారు ఎప్పుడు కూడా చెడగొట్టే పనులే చేస్తారు కానీ ఎదుటి వ్యక్తులు బాగుపడే పనులు అస్సలు చేయరు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, నాకు ఇష్టం లేదు అని చెప్పనేసరికి నాకు ఇష్టమే అంటూ కళ్యాణ్ వస్తాడు. ఏంట్రా కళ్యాణ్ అసలు నువ్వేం చేస్తున్నావు, అయినా నిన్ను ఇంట్లో పెట్టి లాక్ వేశాను కదా, నువ్వు బయటికి రావడం ఏంటని చెప్పాను. కానీ ఏంటమ్మా నేనేమన్నా చిన్నపిల్లోడిని అనుకుంటున్నావా, లేక ఇంట్లోంచి పారిపోతున్నాను దొంగను అనుకున్నావా, ఇంట్లో పెట్టి తాళం వేశాను అని అంత ఈజీగా చెప్తున్నావు.
అంటే నన్ను ఇంట్లో పెట్టి బంధించి మీరంతా ఇక్కడికి పెళ్ళికొస్తే నేను మనసు చంపుకుని పోని నాకే ఏదైనా జరిగినా కానీ నేను ఆ ఇంట్లోనే చావాలనే కదా నీ ఉద్దేశం అని చెప్పనేసరికి, అదేంట్రా కళ్యాణ్ అలా మాట్లాడుతున్నావు అనగానే, అవునమ్మా మరి నువ్వు ఈ రుద్రాణి అత్త మాటలు విని నీ కొడుకు జీవితం నాశనం చేసుకుంటున్నావు. అప్పుడు అలాగే అనామిక విషయంలో కూడా అనామిక చెప్పిందే నమ్మావు, నా మాట ఒక్క మాట కూడా నువ్వు నమ్మలేదు. అప్పుడు కూడా నష్టపోయింది నేనే. ఇప్పుడు మళ్ళీ ఈ రుద్రాణి అత్త మాటలు విని మళ్ళీ నీ కొడుకు జీవితాన్నే నాశనం చేస్తున్నావు. ఇప్పుడు నష్టపోయేది నేనే. నేను అందుకే మౌనంగా ఉండదలుచుకోలేదు. నా ప్రేమను గెలిపించుకోవాలి అనుకున్నాను కాబట్టే ఇక్కడికి వచ్చాను. నా ప్రేమను గెలిపించుకుంటాను. నేను ఎవ్వరి మాట వినదలుచుకోలేదు. నేను అప్పునే పెళ్లి చేసుకుంటాను. అప్పు నేనంటే నీకు ఇష్టమా అని చెప్పి ఇంకా అప్పుని పెళ్లిపేట్ల మీద కూర్చున్న అప్పుని అడిగేసరికి అప్పు ఏం మాట్లాడదు. ఇంకా రుద్రాణి ఇటు ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కోపంగా చూస్తారు. అపర్ణ అయితే చెప్పప్పు, ఇంతవరకు వచ్చింది, కళ్యాణ్కి నీకు రాసి పెట్టుందేమో, కళ్యాణు నిన్నే పెళ్లి చేసుకుంటానని అంత ఖచ్చితంగా ఇంతమందిలో చెప్తున్నాడు, నువ్వింకా కళ్యాణ్ని ప్రేమిస్తూ ఉంటే చెప్పప్పు అని చెప్పాను. కానీ ఇంకా అప్పు ఏం మాట్లాడదు. చెప్పమ్మా పర్వాలేదు, ఇంతమంది అడుగుతున్నారు కదా, కళ్యాణ్ ఇష్టమే మా ఇష్టం, కళ్యాణ్ సంతోషమే మా సంతోషం, కళ్యాణ్ సంతోషంగా ఉంటాడు అంటే ఏం చేయడానికైనా మేము వెనకాడము అని చెప్పనేసరికి ధాన్యలక్ష్మి అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా మాట్లాడొద్దు ధాన్యలక్ష్మి, ఇప్పటి వరకు ఈ రుద్రాణి మాటలు విని చేసింది చాలు. పెళ్లి కొడుకు వెళ్ళిపోవడానికి కారణం ఈ రుద్రాణియే కదా, అలాంటి తప్పుడు నోరు మూసుకుని ఉండు. రుద్రాణి నువ్వు కలిసి చేసిన ఘనకార్యానికని చెప్పాను కానీ అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా మాట్లాడొద్దని చెప్పానా ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ దానికి అలా చెప్తే ఎందుకు అర్థమవుతుందమ్మా, ఒక్క చెంప దెబ్బ కొట్టి నోరు మూసుకోవే అంటే అర్థమవుతుంది అని చెప్పనేసరికి మీరు కూడా ఏంటండి అని చెప్పాను కానీ నేను కూడా ఏంటేంటి, నా కొడుకు సంతోషమే నా ముఖ్యం, నా కొడుకు సంతోషంగా ఉంటేనే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, అంతే తప్ప నా కొడుకు సంతోషంగా లేకపోతే నేను ఎలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒరే కళ్యాణ్, నువ్వు ధైర్యంగా అప్పుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమేనా అని చెప్పాను కానీ సిద్ధమే నాన్న, ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎన్ని అనుకున్నా కానీ నేను అప్పును మాత్రం వదులుకోదలుచుకోలేదు, అప్పు నాకు ఇష్టం, అప్పునే పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి నువ్వేమంటావు ధాన్యలక్ష్మి, నువ్వేమంటావు కనకమని చెప్పాను కానీ ఏంటమ్మా ఇది, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో మాటలు పడ్డాము, ఇప్పుడు మళ్ళీ అప్పుని మీ ఇంటి కోడలుగానే చేసుకుంటే అదంతా నిజమవుతుంది కదా అని చెప్పాను కానీ మనం ఒకటి తలుచుకుంటే దేవుడు ఒకటి తలుస్తాడు అంటారు కదా కనకం, ఏమో కళ్యాణ్ అప్పుకే రాసి పెట్టుందేమో, అందుకే ఈ పెళ్లి ఇక్కడతో ఆగిపోయిందేమో, కళ్యాణ్ అప్పులను కలుపుదాం కనకం, వాళ్ళిద్దరికీ రాసి పెట్టుంటే ఏం చేస్తాము, నీకు పుట్టిన ముగ్గురు కూతుళ్ళు మా ఇంటినే అభివృద్ధి చెందాలని అభివృద్ధి చెయ్యాలని రాసి పెట్టుందేమో, సంతానాభివృద్ధి జరగాలని ఉందేమో, అందుకనే నీ ముగ్గురు కూతుళ్ళు నా ఇంటి కోడళ్ళే అవుతున్నారు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అలా పెళ్లిపీటల మీద కూర్చుంటుంది. ఇంకా ఎందుకే నోరు మూసుకుని కూర్చుంటావు? కళ్యాణ్ ఫోటోలు ఫోన్లో డిలీట్ చేసి కళ్ళంట నీళ్లు తెచ్చుకోవడం కాదు, నీ ఎదురుగా కళ్యాణ్ ఉన్నాడు, కళ్యాణ్ తప్ప ఎవరూ కూడా లేరు, పెళ్లి కొడుకు కూడా వెళ్ళిపోయాడు. ఇప్పటికైనా నువ్వు నోరు విప్పి నీ మనసులో మాట చెప్పకపోతే ఇంకా నీ జీవితాన్ని ఎవరూ బాగు చేయలేరు అని చెప్పి స్వప్న చెప్పేసరికి ఇంకా రాజ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఇంకా మాట్లాడవా అప్పు, ఇంకా నీ మనసులో ప్రేమను దాచేసుకుంటావా? మొన్న హాస్పిటల్కి వచ్చి మరీ చెప్పావు కళ్యాణ్ని నేను ప్రేమిస్తున్నాను మర్చిపోలేదు అని, మరి ఇప్పుడు అంతమందిలో చెప్పడానికి ఏంటి భయం? ఎవరైనా ఏదైనా అంటారనా, లేక మా పిన్ని ఏదైనా అంటుందనా? ఇంతమంది నీకు ఇంతలా సపోర్ట్ చేస్తుంటే ఎప్పటికీ కూడా నీ మనసులోని ప్రేమను దాచుకుంటే ఎలా కుదురుతుంది అని చెప్పి రాజ్ అనేసరికి ఇంకా అప్పుడు వరకు సైలెంట్గా ఉన్న కావ్య అప్పుడు మాట్లాడుతుంది. ఇంకా పెళ్లిపీటల మీదకి వెళ్ళి అప్పు పక్కన కూర్చుని, చెప్పప్పు, నీకు కవిని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? కవిగారంటే ఇష్టమేనా? కవిగారితో నువ్వు సంతోషంగా ఉంటావా? ఇంకా ఆయన నీ మనసులోనే ఉన్నారా అని చెప్పనగానే అక్క అంటూ ఇంకా కావ్యాన్ని పట్టుకుంటుంది. నాకు కళ్యాణ్ అంటే ఇష్టమే, కళ్యాణ్ని నేను ఇంకా ప్రేమిస్తున్నాను, కళ్యాణ్ని నేను మర్చిపోలేదు, మర్చిపోలేను కూడా. నా ప్రాణాన్నైనా వదులుకోవడానికి సిద్ధపడతాను కానీ కళ్యాణ్ని మాత్రం వదులుకోనంటూ ఇంకా అప్పు అలా స్పృహ కోల్పోతుంది. ఇంకా ఏ స్పృహ కోల్పోవడంతో అందరూ కూడా కంగారు పడతారు. ఏం జరిగింది ఏం జరిగింది అనగానే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళలో గబగబా ఒక డాక్టర్ అయితే వచ్చి ఈ అమ్మాయి స్లీపింగ్ పిల్స్ తీసుకుందని చెప్పనేసరికి గబగబా ఇంకా అక్కడే ఉన్న ఒక డాక్టర్ ఇంజెక్షన్ చేసేసరికి అక్కడే వామిటింగ్ అయిపోతుంది. ఇంకా అలా వామిటింగ్ అయిపోయేసరికి సెలైన్ ఎక్కించి ఇంకా అందరు కూడా అక్కడే కూర్చుంటారు. ఏంటప్పు ఏంటి పిచ్చి పని అని చెప్పాను కానీ కవి అంటే నాకు చాలా ఇష్టం అక్క, కవిని కాదని నేను ఎవరిని నా భర్తగా ఊహించుకోలేను, అందుకే నా ప్రాణాలు వదులుకోవడానికైనా సిద్ధపడతాను కానీ కవిని మాత్రం వదులుకోలేను, అందుకే నాకు పెళ్లి మరొక వ్యక్తితో జరుగుతుండడం నాకు ఇష్టం లేక ఇలా చేశాను అని చెప్పి ఇంకా అప్పు చెప్పేసరికి, చూసావా పిన్ని, నీ కొడుకు కోసం ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడలేదు, ఇలాంటి కోడలు నీకు దొరుకుతుందా? అనామిక ఎక్కడా, అప్పు ఎక్కడా? నీ కొడుకుని కాల్చుకుతున్న అనామిక ఎక్కడా? నీ కొడుకు కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధపడ్డ అప్పు ఎక్కడా? ఒక్కసారి ఆలోచించు. మా రుద్రాని అత్త మాటలు వింటే కాపురాలు కూలిపోవడం తప్ప కాపురాలు నిలబెట్టి శుభకార్యాలు చేసే పనులుండవు, ఒక్కసారి ఆలోచించు పిన్ని అని చెప్పనేసరికి ఇంకా ఇందిరాదేవి ఇటు అపర్ణ అందరూ కూడా ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి అడుగుతారు. ఇంకా అలా అడిగేసరికి ధాన్యలక్ష్మి అయితే, కళ్యాణ్ నీకు నిజంగా అప్పు అంటే ఇష్టమా? అప్పుని పెళ్లి చేసుకుంటావా అని చెప్పాను కానీ, చేసుకుంటానమ్మా, అప్పు లేకపోతే నేను చచ్చిపోతాను, అప్పు ఆల్రెడీ మింగేసింది, నేను ఆల్రెడీ నా చేత్తోనే తెచ్చుకున్నానంటూ తన చేతిలో ఉన్న స్లీపింగ్ పిల్స్ చూపించేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా రాజ్ అయితే గబగబా వచ్చి ఇంకా కళ్యాణ్ చేతిలో ఉన్న స్లీపింగ్ పిల్స్ని పట్టుకుని దూరంగా విసిరేసి, ఏంట్రా ఈ పిచ్చి పని, నీకు అప్పుకి పెళ్లి చేస్తాను అని చెప్పాను కదా, మీ ప్రేమ గొప్పది కాబట్టి మీ ఇద్దరికి పెళ్లి జరగడానికి అందరూ ఒప్పుకున్నారు అని చెప్పనేసరికి, అమ్మ ఒప్పుకోలేదు కదా అన్నయ్య అని చెప్పాను కానీ పిన్ని ఒప్పుకోలేదా, ఒక్కసారి అటు చూడు అని చెప్పనేసరికి ఇంకా లోపల బెడ్ మీద ఉన్న అప్పునైతే అలంకరించి ఇంకా ధాన్యలక్ష్మియే తీసుకొస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ కూడా చూసి చాలా సంతోషిస్తారు. కనకమే ఇంకా ధాన్యలక్ష్మి నోటితో చెప్పవలసిన అవసరం ఏముంది, ఆల్రెడీ చేతల్లో చూపిస్తుంది కదా, తన కోడల్ని తనే తీసుకొస్తుంది అని చెప్పనేసరికి ఇంకా కళ్యాణ్ని కూడా రెడీ చేసి రాజ్ అయితే తీసుకొస్తాడు. ఇటు రాజ్ కావ్య కళ్యాణ్ని కూర్చోబెడితే అటు అప్పునైతే అందరూ కూడా కూర్చోపెడతారు. రుద్రాని అలా చూస్తూ ఉంటుంది. నేను ఏం జరగాలనుకున్నాను, ఏం జరుగుతుంది, పెళ్ళి ఆపాలని అనుకోలేదు, వాళ్ళిద్దరికీ పెళ్ళి జరగాలనుకున్నాను, కానీ నా చేతులతో నేనే పెళ్ళి ఆపినట్టుందని చెప్పాను. కానీ నేను ముందే చెప్పాను కదా మమ్మీ, నువ్వే ఈ పెళ్ళి ఆపి కళ్యాణ్ అప్పుకి పెళ్ళి చేసేలా ఉన్నావని, నువ్వే నా మాట వినిపించుకోలేదు అని చెప్పాను. కానీ ఏం చేస్తాంరా, ఈ మధ్య మనం ఏం ప్లాన్ వేసినా వర్కౌట్ కావట్లేదు అని చెప్పాను. కానీ ఎలా వర్కౌట్ అవుతాయి అనుకున్నావత్తా, ఇక్కడ ఉన్నది మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు, ఇప్పుడు మేము ముగ్గురం ఒకే ఇంట్లో అడుగు పెట్టబోతున్నాం. ఇప్పుడు నీకుంటుంది చూడు జాతరే జాతర. ఇంకిక మీదట నువ్వు ఎలాంటి కుట్రలు చేసినా, ఎలాంటి పాడు పనులు చెయ్యాలనుకున్నా, ఎలాంటి కుతంత్రాలు చెయ్యాలనుకున్నా అవి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నీకే వస్తాయి. మా అప్పు సైలెంట్గా కనిపిస్తుందని అనుకుంటున్నావేమో, ఇలాంటి పనులు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోదు అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి, ఏంటమ్మా ఏంటిది ఇంటికి రాకముందే భయపెడుతుందని, కానీ వీళ్ళేం చేస్తావరా, కావ్యనే చూసుకోవాలి, ఆ కావ్య మాత్రం మామూలుది కాదురా, పెళ్ళి జరిపిస్తుంది, నా చేతే జరిపిస్తుందని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అనుకుంటుంది. ఇంకా అందరూ కూడా చూస్తుండగానే ఇంకా ధాన్యలక్ష్మి చాలా సంతోషంగా కళ్యాణ్ అప్పులపై అయితే పెళ్లి చేస్తుంది. ఇంకా అలా పెళ్లి జరిగిపోయిన తర్వాత ఇంకా అందరూ కూడా సంతోషంగా ఇంటికి వస్తారు. చాలా thanks కనకమని చెప్పాను కానీ, ఏంటండి మీరు నాకు thanks చెప్తున్నారని చెప్పాను కానీ, నీ ముగ్గురు కూతుర్ని నా ఇంటికి కోడళ్ళగా పంపించావు కాబట్టి నా వంశం అంతం కాకుండా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే మాట్లాడేసరికి ఇంకా అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. ముందు ఇందిరాదేవి, తర్వాత సుభాషు అందరి దగ్గర వరుస వరుసగా ఆశీర్వాదాలు తీసుకుని, ఇంకా నా దగ్గరికి ఎందుకులే అమ్మ, నాకు మొగుడు కట్టలేడని కానీ ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకోకుండా ఉండడమే మంచిదిలే అప్పు, అలాంటి వాళ్ళ ఆశీర్వాదాలు అస్సలు పనిచేయవు, ఎందుకులే తీసుకోవడం మానేసి కొంచెం దూరంగా ఉండడమే మంచిది అని చెప్పి స్వప్నను కానీ, ఏ స్వప్న అని చెప్పనేసరికి ఇంకా చాలే అత్తయ్య, ఎక్కడ కూడా మీరు మాటలనిపించుకోవడం నేను మాట్లాడడం మీకు చిరాగ్గా అనిపించట్లేదా అంటూ ఇంకా మాట్లాడేసరికి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా కావ్య హారతిచ్చి మరీ అప్పుని లోపలికి తీసుకొస్తుంది. చూసావా, నేనన్నదే నిలబెట్టుకున్నాను, అప్పు కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తానన్నాను, జరిపించాను అని చెప్పాను. కానీ మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ అప్పు కళ్యాణ్కి పెళ్లి జరిపించింది నేనో మీరో కాదు, ధాన్యలక్ష్మి అత్తయ్య. ధాన్యలక్ష్మి అత్తయ్యే కళ్యాణ్ గురించి ఆలోచించి కళ్యాణ్ అప్పులను ఒకటి చేసింది. మీరో నేనో తలుచుకున్నంత మాత్రాన పెళ్లి జరిగిపోదు. ఆ ధాన్యలక్ష్మి అత్తయ్య ఒప్పుకోవడం వల్లే పెళ్లి జరిగింది అని చెప్పి ఇంకా కావ్యరాజు మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే ధాన్యలక్ష్మి అయితే వస్తుంది. నన్ను క్షమించు కావ్య, నేను నిన్ను చాలా మాటలన్నాను. కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడన్న విషయం నాకు తెలియక నీ దగ్గర మాట కూడా తీసుకున్నాను, నన్ను క్షమించని చెప్పాను. కానీ వద్దు చిన్నత్తయ్య గారు, కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రుద్రాణి గారి మాట వినకండి. రుద్రాణి గారి మాట వింటే కాపురాలు చెడిపోతాయి. మీకు తెలియని విషయం చెప్పనా, అక్కడ అనామిక కూడా రుద్రాణి గారే మాటలు చెప్పడం వల్ల అనామిక అలా చెత్తగా తయారయ్యి ఇటు తిరిగి అటు తిరిగి మొత్తాన్ని బంధాన్ని చెరిపేసుకునే వరకు వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, రుద్రాణి గారి మాటలు మాత్రం అస్సలు వినొద్దు అని చెప్పి కావ్య చెప్తుంది. ఇంకా ఆ క్షణం నుంచి కూడా రుద్రానికి ఇంకా ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా రోజుకొక ట్విస్టు, రోజుకొక షాకుల మీద షాకులు ఇస్తూ ఇంకా రుద్రాని ఏం తినడానికైనా భయపడేలా చేస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.